గోవింద్ వల్లభ్ పంత్ అనుకుంటాను, అప్పుడు యూపీ యూపీ ముఖ్యమంత్రి ఉండే. ఆ టైంలో ముఖ్యమంత్రులు కాదు, అంటే ఈవెన్ ప్రైమ్ మినిస్టర్ పిలవచ్చు, ఎందుకంటే ఆ టైంలో each state had a prime minister.
Um, um, um.
Govind Ballabh Pant ముఖ్యమంత్రికి యూపీకి యునైటెడ్ ప్రావిన్సెస్గా ఉన్నప్పుడు నెహ్రూ గారు ఆయన పిలిచి అయోధ్యలో ఉన్న ఇప్పుడున్న రామ్లల్లా ఐడల్ని తీసి సరయూ నదిలో పడేయమని చెప్పారు.
ఉమ్.
Officially on record to throw it into the Sarayu river. అంత కోపం హిందూ హిందువులు అంటే నెహ్రూకి అంత కోపం ఉండే, అక్కడ ఉండకూడదు, ఇది తర్వాత పెద్ద ఇష్యూ అవుతుంది ఆయనకి అప్పుడే తెలుసు, ఇది రాకూడదు బయటికి, సరయూ నదిలో పడేమంటే అప్పుడు గోవింద్ వల్లభ్ పంత్ అన్న పంత్ అన్నారు, you don't know what you are trying to do, నేను చేయను, మిమ్మల్ని చేయనియను, ఎందుకంటే this will lead to very big problem అని చెప్పారు. ఇదే యాటిట్యూడ్ రాహుల్ గాంధీ కంటిన్యూ చేస్తున్నారు ఇప్పుడు, అంతే. ఆ రోజు సరయూ నదిలో పడేయమని చెప్పిన ఈ రామ్లల్లా ఐడల్స్, మిగతా ఐడల్స్ అక్కడ ఉన్నది విగ్రహాల్ని పడేయమని చెప్పిన మనుషులు ఇవాళ అదే యాటిట్యూడ్ తెస్తున్నారు.